భార్య వేరొకరితో పిల్లల్ని కన్నప్పటికీ భర్తే ఆ పుట్టినటువంటి పిల్లలకు చట్టబద్ధంగా తండ్రిలాగా వ్యవహరించాల్సి ఉంటుందని కూడా సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. కేరళకు సంబంధించినటువంటి ఒక జంట సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈ కీలకమైనటువంటి తీర్పు కూడా వెలువడింది. ఇంతకీ ఆ పర్టికులర్ కేసు ఏంటి, ఇది ఎందుకు ఏ నేపథ్యంలో ఇలాంటి జడ్జిమెంట్ రావాల్సినటువంటి అవసరం వచ్చింది తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. సార్తో మాట్లాడు. సార్, మీరు కేరళ జంటకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ చూసే ఉంటారు. ఏంటి ఆ పర్టికులర్ కేసు ఏంటి, అంటే ఇలాంటి జడ్జిమెంట్ మనం ఎప్పుడూ చూడలేదు కదా.
అంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద మనం పరిగణించాలి శ్రావణ్ గారు. ఎందుకంటే ఈ కేరళ హైకోర్టులో ఒక ఈ కేసు ఏదైతే అయిందో దాన్ని సుప్రీంకోర్టులో కేరళ హైకోర్టు ఒక తీర్పిస్తే దాన్ని తోసిపుచ్చుతూ ఇవాళ రోజు సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది.
Okay
అదేంటంటే ఈ కేసు పూర్వగణాలకు వెళ్దాం ఫస్ట్ మనం.
okay
ఇది ఫస్ట్ ఈ కేసు స్టార్ట్ అయింది టూ థౌజండ్ వన్లో. ఈ వాళ్ళకు ఒక కొడుకు పుట్టాడు. సో టూ థౌజండ్ వన్లో ఆ కొడుకు పుట్టిన తర్వాత కొన్నేళ్ల తర్వాత ఆ దంపతులు ఇద్దరు విడిపోయారు ఒక ఐదారేళ్ల తర్వాత.
okay
సో దాని తర్వాత ఆమె క్లెయిమ్ చేసింది ఏంటంటే ఈ కొడుకుకి తండ్రి పేరు ఆ మున్సిపల్ రికార్డ్స్ నుంచి మార్చాలని చెప్పి ఈమె ఫస్ట్ ఒక అర్జీ పెట్టుకున్నారంట మున్సిపల్ రికార్డ్స్లో.
ఓకే
ఎందుకంటే ఈమె పే భర్తతో ఉండంగానే ఒక వేరే లైంగిక సంబంధం పెట్టుకున్నారు ఈవిడ, వేరే అక్రమ సంబంధం ఉండే వేరే అతనితో అని చెప్పి ఈమె క్లెయిమ్ చేస్తూ ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకుందో అతని వ్యక్తిని ఆ వ్యక్తి పేరుని ఈ అబ్బాయికి తండ్రిలాగా పెట్టండి, ఎందుకంటే ఇతను అతని కొడుకే అని చెప్పి మున్సిపల్ రికార్డ్స్ చేంజ్ కోసం అడిగింది. కానీ municipal authorities వాళ్ళు అప్పుడు అప్పుడు వాళ్ళు అలాంటి కోర్టు ఆర్డర్స్ లేకుండా మేము చేయడానికి ఉండదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
okay
దాని తర్వాత కొన్ని ఏళ్ళ తర్వాత ఆమె కోర్టులో కేసు వేయడం జరిగింది.
ఓకే
ఏమనంటే ఇది అసలైన తండ్రి ఇతను వేరే, నేను అక్రమ సంబంధం పెట్టుకున్నాను నా యొక్క మ్యారేజ్ ఉండంగానే వ్యాలిడ్గా ఉన్నప్పుడే. సో అలాంటప్పుడు అక్రమ సంబంధానికి చెందినప్పుడు ఇతను పుట్టాడు కాబట్టి అసలైన వ్యక్తి నేను వేరే అతను ఎవడైతే ఉన్నాడో మూడో వ్యక్తి అతనే ఈ పిల్లవాడి తండ్రి అని చెప్పి మా కోర్టులో కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. సో దాని గురించి legitimacy legitimacy of the child గురించి ఈమె కోర్టులో కేసు వేయడం జరిగింది.
okay
దాని తర్వాత హైకోర్టు అప్పుడే కేరళ హైకోర్టు ఏం చేసిందంటే ఫస్ట్ మున్సిఫ్ కోర్టులో వేశారు. మున్సిఫ్ కోర్టు ఏదైతే ఉందో అది డిఎన్ఏ టెస్ట్కి ఆ ఆర్డర్ చేసింది అవతల మూడో వ్యక్తి మీద. అప్పుడు ఆ అవతల మూడో వ్యక్తి ఎవరైతే ఈమెతో అక్రమ సంబంధంలో ఉన్నారని చెప్పి మా అలిగేషన్స్ పెట్టారో అతను మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించి ఈ డిఎన్ఏ టెస్ట్ ఇది వ్యాలిడ్ కాదు, నాకు బలవంతంగా ఇలా చేయడానికి లేదు డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి అతను ఈ ఆర్డర్ని కొట్టివేయమంటూ అప్పీల్ చేశాడు. సో దానికి అనుగుణంగా అప్పట్లో హై కేరళ హైకోర్టు సరే నిజంగానే ఇది section one twelve one twelve of Indian Evidence Act అని ఒకటి ఉంటుంది. అదేంటంటే section one twelve of Indian Evidence Act ఏం చెప్తుందంటే శ్రవణ్ గారు, ఒక ఒక బా ఒక దంపతులు ఇద్దరి మధ్య కొన్ని ఏళ్ళగా ఒక వ్యాలిడ్ మ్యారేజ్, వ్యాలిడ్ మ్యారేజ్ అంటే ఇద్దరి మధ్య ఒక సామరస్యంగా ఒక దాంపత్యం జరుగుతున్నప్పుడు అలాంటి వాళ్ళ మధ్య ఒక కొడుకు కానీ కూతురు కానీ పుడితే ఆ పిల్లలు ఎవరైతే పుట్టారో వాళ్ళు లెజిటిమేటే.
okay ఓకే
ముఖ్యంగా ఇందులో ఇంకోటి ఏంటంటే ఆ పెళ్ళైన రెండు వందల ఎనభై రోజుల లోపల ఏ పిల్లలు పుట్టినా అది ఆ తండ్రికి చెందిన పిల్లలే అని చెప్పి ఈ section one twelve of Indian Evidence Act క్లియర్గా చెప్తుంది.
ఓకే
సో ఒకవేళ ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ వన్ ట్వెల్వ్ని ఉల్లంఘిస్తే I mean అడ్వర్స్గా లేదు అవతల పిల్లవాడు నా కొడుకు కాదని చెప్పి అతను ఏమన్నా ఛాలెంజ్ చేయాలనుకుంటే ఆ హక్కు కేవలం ఆ తండ్రికే ఉంటుంది.
ఓకే.
తండ్రే అది ఛాలెంజ్ చేయగలుగుతాడు. ఏంటంటే ఈ పిల్లవాడు నా పిల్లవాడు కాదు, ఇతని డిఎన్ఏ టెస్ట్ చేయాలి, నాకు కూడా డిఎన్ఏ టెస్ట్ చేసి ఇది ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఆ బర్డన్ ఆఫ్ ప్రూఫ్ ఏదైతే ఉందో అదే ఆ పిల్లవాడి ఇప్పుడు ఎవరైతే తండ్రి అని పిలువబడుతున్నాడో అతను చేయాలి చేస్తే, అంతేగాని మూడో వ్యక్తి మీద వీళ్ళు వేయడానికి లేదు ఆ డిఎన్ఏ టెస్ట్ గురించి.
Okay.
So section one twelve of Indian Evidence Act క్లియర్గా చెప్తుంది అది. సో ఇక్కడ ఆ తండ్రికి ప్రాబ్లం లేదు ఈ కేసులో. ఆ తండ్రి ఎప్పుడు ఆ కేసు వేసి ఇతను నా కొడుకు కాదని చెప్పట్లేదు. ఈవిడే తల్లే ఆ తండ్రితో కొన్నేళ్ల తర్వాత విడిపోయింది. అసలైన ఎవరైతే ఆమె హస్బెండ్ ఉన్నాడో అతనితో విడిపోయింది.
విడిపోయి
విడిపోయిన తర్వాత ఈ మూడో వ్యక్తి పేరు తీసుకొచ్చి అతనే ఈ పిల్లోడికి అసలైన తండ్రి, సో ఇతని తండ్రి కాబట్టి అతనే ఇతని పేరుని తండ్రి కింద మార్చాలి మీరు అని చెప్పి మున్సిపల్ రికార్డ్స్ కానీ అట్లా కానీ అడగటం జరుగుతుంది.
ఓకే.
సో దానికి హైకోర్టు ఏం చెప్పిందంటే అసలైన ఒకవేళ ఛాలెంజ్ చేస్తే తండ్రి చేయాలి, మీతో ఎవరైతే మీ భర్త ఉన్నాడో వ్యాలిడ్ మ్యారేజ్ ఉన్నప్పుడే ఈ అబ్బాయి పుట్టాడు కాబట్టి ఆ తండ్రి మాత్రమే చేయగలుగుతాడు. సో అతను ఎప్పుడు ఛాలెంజ్ చేయలేదు. మీరు ఇప్పుడు మూడో వ్యక్తిని తీసుకొచ్చి ఇతనికి డిఎన్ఏ టెస్ట్ చేయమంటున్నారు, అది section one twelve of Indian Evidence యాక్ట్కి ఉల్లంఘన అవుతుంది. సో దాన్ని మేము చేయమని చెప్పి court high court Kerala high court ఆ డిఎన్ఏ టెస్ట్ ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో మున్సిఫ్ కోర్టు దాన్ని కొట్టేయడం జరిగింది. ఈ మూడో వ్యక్తికి అనుగుణంగా హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో అది అయిపోయిన కొన్నేళ్ల తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను ఏళ్ళ తర్వాత ఈసారి కొడుకు ఎవడైతే కొడుకున్నాడో ఆవిడికి పుట్టిన కొడుకు అతను మెయింటెనెన్స్ కింద మళ్ళీ వాళ్ళ తల్లి తరపున వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి అతను కలిసి మెయింటెనెన్స్ కింద మళ్ళీ ఆ మూడో వ్యక్తి నా తండ్రి, అతను మా తల్లి మీ తల్లికి అనారోగ్యం ఇబ్బందులు ఉన్నాయి, సో ఆమెను మెయింటెనెన్స్ చేసే హక్కు ఆ మూడో వ్యక్తి ఎవరైతే నా తండ్రి అని చెప్తుందో ఈవిడ, సో అతనికి ఉంది కాబట్టి అతని మీద మెయింటెనెన్స్
అవును. క్లెయిమ్.
కేసు వేయాలని చెప్పి అతను కేసు వేసాడు, మెయింటెనెన్స్ కేసు వేయడం జరిగింది. సో పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ కొడుకు పెద్దోడే మరి అతను కేసు వేయడం జరిగింది తల్లి తరపున. సో అక్కడ మళ్ళీ ఏమైందంటే మళ్ళీ సేమ్ థింగ్ ఈసారి ఏమైందంటే కేరళ హైకోర్టు ఏం చెప్పిందంటే అప్పుడు పాత కేసు అప్పుడు వేసినప్పుడైతే అది లెజిటిమసీ మీద పోయింది, ఇప్పుడు ఇది ఏంటంటే ఇది డిఎన్ఏ పెటర్నిటీ టెస్ట్ మీద వెళ్తుంది ఇది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మెయింటెనెన్స్ వచ్చింది, అప్పుడు మెయింటెనెన్స్ అడగలేము, కేవలం నా భర్తకి పుట్టినవాడు కాదు వీడు, వీడు వేరే అతనికి పుట్టినవాడు అని చెప్పి ఆ పేర్లు మార్చేవారు, అప్పుడు కేసు వేసింది ఆవిడ.
అవును.
బట్ ఇన్నేళ్ళ తర్వాత ఇప్పుడు మెయింటెనెన్స్ విషయం వచ్చింది. సో మెయింటెనెన్స్ వేరు, అప్పుడున్న కేసు వేరు. సో ఇది మెయింటెనెన్స్ కేసు కాబట్టి ఇప్పుడు దీన్ని ఫ్రెష్గా మనం కొత్త కేసు కింద పరిగణించవచ్చు. జనరల్లీ దీన్ని మనం ఏం ఏమంటాం అంటే శ్రవణ్ గారు రెస్జుడికాటా అంటాం మన legal లాంగ్వేజ్ రెస్జుడికాటా అంటే ఆల్రెడీ ఒక కేసు కోర్టు పరిధిలో ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అదే కేసు మీద అదే పార్టీలు మళ్ళీ కొత్తగా ఇంకో కేసు వేయడానికి లేదు, దాన్ని రెస్జుడికేటా అంటాం.
ఓకే.
అంటే అలాంటివి అది చట్ట ఉల్లంఘన అవుతుంది. ఆల్రెడీ ఒక కేసు మీద పలానా జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ అదే కేసు మీద మీరు కొత్తగా ఫ్రెష్గా ఇంకో కేసు వేయడానికి లేదు, అదే ఒక ఇష్యూ మీదే అదే పార్టీస్ సేమ్ అలా వేయడానికి లేదు.
ఓకే.
అలాంటిది ఇక్కడ రెస్జుడికాటా రాదు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మెయింటెనెన్స్ అడుగుతున్నారు, అప్పుడు మెయింటెనెన్స్ అడగలేదు, కానీ ఈసారి వీళ్ళు మెయింటెనెన్స్ అడుగుతున్నారు. ఈ మెయింటెనెన్స్కి అనుగుణంగా ఈసారి డిఎన్ఏ టెస్ట్ చేయాలి, ఎందుకంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తే తేటతెల్లం అయిపోతుంది అతని తండ్రా కదా అని. అతని తండ్రి అయితే మరి అలాంటప్పుడు ఈమెకు మెయింటెనెన్స్, ఈ పిల్లోడికి అండ్ ఆ తల్లికి ఇద్దరికి మెయింటెనెన్స్ ఇచ్చే హక్కు ఉంటుంది.
Maintenance.
ఎందుకంటే ఈ పిల్లోడు ఎవడైతే పెద్దోడు ఎవడో అతను కూడా మెయింటెనెన్స్ అడుగుతున్నాడు, అతనికి ఏదో అనారోగ్య కారణాలు ఉన్నాయి, సో అతను సొంతంగా సంపాదించుకోలేకపోతున్నాడు, సో దానివల్ల తండ్రి కొద్దిగా ఇతనికి పోషించాలి, ఇతనే నా తండ్రి కాబట్టి బయాలజికల్గా ఇతను నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి మెయింటెనెన్స్ కేసు వేస్తాడు తల్లితో పాటు.
Okay. ఓకే.
సో అప్పుడు కేరళ హైకోర్టు ఇది కొత్త కేసు కాబట్టి ఇది యాక్సెప్ట్ చేస్తూ అతనికి డిఎన్ఏ టెస్ట్కి ఆర్డర్ చేసింది.
ఓకే.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ అదే సేమ్ థింగ్, మళ్ళీ ఏమైందంటే మళ్ళీ ఎవరైతే మూడో వ్యక్తి ఉన్నాడో ఈసారి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. ఓకే.
సుప్రీంకోర్టుకి వెళ్ళి అసలు సేమ్ ఇదే మళ్ళీ అయిందండి, ఇన్నేళ్ళ తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ నన్ను బలవంతంగా ఇట్లా డిఎన్ఏ టెస్ట్ చేస్తారు, ఆ పిల్లోడికి నాకు సంబంధం లేదు, ఆ ఆవిడకి నాకు సంబంధం లేదని మళ్ళీ ఇట్లా వేశాడు.
ఓకే.
వేసరికి ఈసారి సుప్రీంకోర్టు మళ్ళీ అదే విషయం చెప్పింది, అన్లెస్ అంటిల్ ఒక వ్యాలిడ్ మ్యారేజ్లో ఉన్న దంపతులు వాళ్ళిద్దరి మధ్య నాన్ యాక్సెస్, నాన్ యాక్సెస్ అంటే ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సత్సంబంధాలు లేవు, ఒక దాంపత్య జీవితం అనేది అసలు జరిగే ప్రక్రియ లేదు అక్కడ.
ఓకే.
ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా సంసారానికి పనికిరాని వాళ్ళు ఉన్నా కూడా అయినప్పటికీ బట్ స్టిల్ వీళ్ళిద్దరూ ఇంకా చాలా స్ట్రాంగ్ రీజన్స్, అంటే నాన్ యాక్సెసిబిలిటీ అంటే ఒకవేళ వేరే వేరే ఊర్లలో ఉన్నారు, పెళ్ళైనప్పటి నుంచి చాలా దూరంగా ఉంటున్నారు, ఇవన్నీ స్ట్రాంగ్గా ఒక నాన్ యాక్సెస్ అనే ఒక evidential proof, substantiation substantiate of evidence లాగా ఒక ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ చూపించగలిగితేనే అప్పుడు కానీ అది ఎస్టాబ్లిష్ అయితే కానీ అప్పుడు అలాంటి వాటిలో వీళ్ళిద్దరి మధ్య సాంగత్యం లేదు, అందుకని ఆ పిల్లోడు వీళ్ళ ఆ తండ్రికి పుట్టలేదని చెప్పి కోర్టు నమ్ముతుంది.
ఓకే.
అలా నాన్ యాక్సెస్ అనేది వీళ్ళు ఇప్పటివరకు ప్రూవ్ చేయలేకపోయింది, ఆ తల్లి కానీ ఆ కొడుకు కానీ వీళ్ళ అసలైన ఫాదర్ పేరు ఎవరైతే అతను ఆమె మొగుడు ఉన్నాడు అంతకుముందు, సో వాళ్ళిద్దరి మధ్య దాంపత్యం అసలు లేదు, ఆ నాన్ యాక్సెసిబిలిటీ ఉంది అన్న విషయాన్ని ఆవిడ ఇప్పటివరకు ప్రూవ్ చేయలేకపోయింది. సో దాని పరంగా ఇప్పుడు మూడో వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ అదే డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్తే అది తప్పది, మళ్ళీ same section one twelve of Indian Evidence Act ఉల్లంఘన అవుతుంది. సో ఇది దానికి పనికిరాదు. సో అలాంటప్పుడు అందులో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే section one twelve of Indian Evidence Act ఏం చెప్తుంది, ఒక ఇద్దరి మధ్య దాంప దంపతులు ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య రెండు వందల ఎనభై రోజుల పైన దాంపత్య జీవితం అయినప్పుడు వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఒక కొడుకు పుడితే ఆవిడ వేరే అతనితో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్నా లేకపోయినా అన్లెస్ అంటే ఆ మొగుడు ఛాలెంజ్ చేస్తే కానీ ఆ ఎలిజి ఎలిజిటిమసీ అంటారు, అంటే ఆ అక్రమ సంబంధము అక్రమ సంతానం గురించి మాట్లాడడానికి హక్కు వేరే వాళ్ళకి లేదు, మొగుడే Challenge చేయాలి చేస్తే.
ఓకే. Okay. ఓకే.
సో ఇది వన్ ట్వెల్వ్కి ఉల్లంఘన అవుతుంది. అప్పుడు వరకు ఆ మొగుడే అతని భర్త కింద పరిగణించబడతారు. అలాంటి ఛాలెంజ్ చేయనంత వరకు ఆ మొగుడే ఛాలెంజ్ చేస్తేనే అది పెటర్నిటీ టెస్ట్ కానీ డిఎన్ఏ టెస్ట్ కానీ దారితీస్తుంది.
Okay.
అసలైన మొగుడు ఎవడైతే ఉన్నాడో అతను ఛాలెంజ్ చేయనంత కాలం అతనే అతను ఆ పిల్లవాడికి తండ్రి, అతను అక్రమ సంతానం అయినా కూడా అనేది section one twelve of Indian Evidence Indian Evidence Act చెప్తుంది.
ఓకే.
సో ఇది దాని ఉల్లంఘన కాబట్టి మళ్ళీ ఇక్కడ సుప్రీంకోర్టు మళ్ళీ ఆ కేసుని కొట్టివేసి మళ్ళీ ఆ మూడో వ్యక్తికి రిలీఫ్ ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే జనరల్గా ఏ సందర్భంలో అయినా సరే తండ్రి మాత్రమే డిఎన్ఏ టెస్ట్కు అడగాల్సినటువంటి అవసరం ఉంటుందా?
బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అనేది తండ్రి మాత్రం అడగాలి. అండ్ ఒకవేళ ఇద్దరి మధ్య సా సాంగత్యం ఉన్నప్పటికీ ఒక కొడుకు పుట్టాడు, అయినా కూడా అతనిది పెటర్నిటీ టెస్ట్ చేయాలి అని ఒక తల్లి కానీ ఇట్లా ఇవాళ ఈ కేసులో చూసుకుంటే తల్లి ఎలా అయితే వేసిందో అందులో ఆమె ప్రూవ్ చేయాల్సిన మెయిన్ విషయం ఏంటంటే non access. Non access అంటే ఇద్దరి మధ్య అసలు ఎటువంటి సాంగత్యం లేదు అనేది ప్రూవ్ చేయగలగాలి ఆమె.
okay
దానికి తగ్గట్టు ఎవిడెన్స్ ఇవ్వగలగాలి. ఆ ఎవిడెన్స్ ఇస్తేనే అప్పుడు కోర్టు నమ్ముతుంది. ఆ ఎవిడెన్స్ ఈమె ఇవ్వలేకపోయింది. ఇవ్వనప్పుడు అలాంటప్పుడు ఎవరైతే అసలు ఆమె ఒరిజినల్ ఫస్ట్ భర్త ఉన్నాడో అతనే పిల్లవాడికి తండ్రి అనే అన్నట్టుగానే కోర్టు దృష్టిలో వెళ్తుంది అది.
ఓకే
సో దాని పరంగానే ఆ మూడో వ్యక్తి ఈసారి కూడా తప్పించుకున్నాడు.
ఓకే సో జనరల్గా ఏ సందర్భాల్లో డిఎన్ఏ టెస్టులు కోర్టులకు అనుమతిస్తూ ఉంటాయి జనరల్గా?
జనరల్లీ నేను చెప్పినట్టు ఇప్పుడు భర్త ఎవడైతే ఉన్నాడో ఆ భర్త ఛాలెంజ్ చేయొచ్చు, అతను పుట్టిన సంతానం అతనిది కాదని అతను డౌట్ పడితే అతను హండ్రెడ్ పర్సెంట్ ఆ డిఎన్ఏ టెస్ట్కి పెటర్నిటీ టెస్ట్ పెటర్నిటీ టెస్ట్కి ఆయన కోర్టులో దా దావా వేసుకోవచ్చు.
ఓకే
అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఇందులో చెప్పినట్టు ఈ కేసులో వీళ్ళు ఎవరైతే ఇద్దరి మధ్య సత్సంబంధం లేదు అని ఆమె చెప్తుందో ఆమె మరి క్లియర్గా వాళ్ళిద్దరి మధ్య ఆ దంపతులు ఇద్దరి మధ్య ఒక సంసారం జీవితం అనేది లేదు అనేది క్లియర్గా ప్రూవ్ చేయగలగాలి.
లేదు.
దాని తగ్గట్టు ఎవిడెన్సెస్ ఇవ్వగలగాలి ఆమె. అంటే వాళ్ళిద్దరు సపరేట్గా వేరే వేరే ఇళ్ళల్లో ఉంటున్నట్టు చాలా ఏళ్ళ నుంచి నిజంగానే, లేకపోతే అతనికి ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టు సంసారానికి పనికి రాకపోవడం ఇలాంటివి. సో అలాంటివి ఏమైనా ఆమె ప్రూవ్ చేయగలిగి అసలు ఏ విధంగా చూసి ఇతను పనికిరాడని చెప్పగలిగితే అప్పుడు కోర్టు నిజంగానే మరి అలాంటప్పుడు ఆయన నిజంగానే పనికిరాడని క్లియర్ తెలుస్తుంది కాబట్టి అప్పుడు డిఎన్ఏ టెస్ట్కి కూడా ఛాన్స్ ఉంటుంది ఇవ్వడానికి.
Okay
ప్లస్ కోర్టు క్లియర్గా అతని సంసారానికి పనికిరాడని చెప్తున్నప్పుడు కానీ అదొక్కటే సరిపోదు, ఏ మొగుడు మొగుడు సంసారానికి పనికిరానంత మాత్రాన ఆ మూడో అతని ఇతని తండ్రి అన్న విషయాన్ని చెప్పాలంటే అలాంటప్పుడు ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయాలని కోర్టు పరిగణిస్తే అప్పుడు ఈ డిఎన్ఏ టెస్ట్ మూడో వ్యక్తి మీద చేసే ఛాన్సెస్ ఉంటుంది. దీనికి చాలా కష్టసాధ్యమైన విషయం. ఒక మనిషిని మనం సింపుల్గా ఒక మనిషి మీద దావా వేసి అతనే ఇతని పిల్లవాడి తండ్రి అతని డిఎన్ఏ టెస్ట్ చేయమంటే కోర్ట్స్ చెయ్యవు అంత ఈజీగా, సినిమాలో చూపించినట్టు అవ్వవు అది.
okay ఓకే
కేవలం దీనికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే తండ్రి ఉన్నాడో అసలైన ఆ పిల్లవాడి తండ్రిని ఇన్ని రోజులు మున్సిపల్ రికార్డ్స్ ఉందో ఆ తండ్రి లాంటి వాడే పెటర్నిటీ టెస్ట్కి వేస్తే ఏమైనా కోర్టు ఛాన్స్ ఇస్తుంది. కానీ బయట వాళ్ళ మీద మనం డిఎన్ఏ టెస్టులు చేయండి అని చెప్తే కోర్టు ఉపయోగించదు, చేయదు కూడా. ఎందుకంటే ఆ డిఎన్ఏ టెస్ట్ ఒక వేరే వ్యక్తి మీద అలా ఈజీగా చేసేటట్టయితే అది ఒక ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వ హననం అవుతుంది, అతని డిగ్నిటీని పబ్లిక్ స్క్రూటినీలో పెట్టినట్టు అవుతుంది, ఆర్టికల్ ట్వంటీ వన్కి విరుద్ధం అవుతుంది అది.
అవును.
సో ఇవన్నిటికీ అది విరుద్ధం కాబట్టి చట్టరీత్యా అది నేరం కాబట్టి ఏ వ్యక్తి పడితే ఆ వ్యక్తి మీద మనం ఎలిగేషన్స్ పెట్టినంత మాత్రాన కోర్టు అలా డిఎన్ఏ టెస్టులు ఇవ్వదు.
ఓకే,
ఈ కేసు దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఇది. అది.
right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది ఒక స్పెషల్ కేసుగా చూస్తున్నాం. ఇలాంటి కేసులు మనం ఎప్పుడు కూడా చూడనటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం తండ్రి మాత్రమే ఈ డిఎన్ఏ టెస్ట్ను కోరేటువంటి హక్కు ఉంది. దీని ప్రకారమే కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా అదే చెప్తుందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా ఈ విషయం ఓవరాల్గా మొత్తం కూడా సాల్వ్ కావాలంటే తండ్రి మాత్రమే డిఎన్ఏ టెస్ట్ కోరినప్పుడు ఇక ఒక ఈ కేసుకు ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన అయితే అభిప్రాయపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.